నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని మన్నవరం బెల్ ప్రాజెక్ట్ BJP, తెలుగుదేశం పార్టీల కుట్ర కారణంగానే ఆ ప్రాజెక్ట్ మధ్యంతరంగా ఆగిపోయిందని తిరుపతి మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలలో ఇరవై వేల మందికి పైగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సదుద్దేశంతో నాటి కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మన్నవరం సమీపంలో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసినట్లు ఆయన తెలిపారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాగానే ప్రాజెక్టులో ఉత్పత్తులను ఆపేయడంతో పాటు తదుపరి నిర్మాణాలను పూర్తిగా ఆపేసినట్లు పేర్కొన్నారు. దీంతో శ్రీకాళహస్తి ప్రాంతంలోని నిరుద్యోగులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నట్లు ఆయన తెలియజేశారు.
కాళహస్తి టౌన్ లో అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతా ఉంది. కారణం నిరుద్యోగం. ఈ ప్రాంతంలో నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు. ప్రతి ఇంట్లో ఇద్దరు ఉన్నారు. ప్రతి ఒక్కరు బీటెక్లు పాస్ అయ్యి, ఎంఏలు పాస్ అయ్యి తిండికి లేకుండా తల్లిదండ్రులు పెట్టిన అన్నం తింటున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు బెల్ ఫ్యాక్టరీని పునాది రాయి వేశారు పదిహేను సంవత్సరాల క్రితం. దీని ఉద్దేశం ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఆలోచన. దీని దీన్ని ఆపేశారు బీజేపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వాలు. మరి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, అమరావతి దేవతల రాజధాని అంటున్నాడు, కాళహస్తి కూడా దేవతల రాజధానే కదా. ఈ దేవతల రాజధానిలో మేము ఇచ్చినటువంటి బెల్ ఫ్యాక్టరీ పని మీరు ఎందుకు ఆపారు? ఎవరికి చెప్పి ఆపారు? ఎందుకు ఆపారు? ఆపిన దానికి క్షమాపణలు చెప్పాలని నేను కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మరి అంతేకాదు, వెంటనే ఈ పనులు ప్రారంభించాలి. ప్రారంభించి ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలన్నది మా పార్టీ ఆలోచన. మేము ఈ అందుకే నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాదు, కాళహస్తి టెంపుల్లో చాలా మంది ఎన్ఎంఆర్లు పనిచేస్తున్నారు వందల సంఖ్యలో. ఆ ఎన్ఎంఆర్లందరికీ శాశ్వత ఉద్యోగాలు ఇవ్వాలని కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాం.
నేషనల్ లీడరు, సెంట్రల్ మినిస్టర్ గా చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో ఎంతో లోలో ఉంది. అయినప్పటికీ ఆయన ఊరూరు తిరిగి రాష్ట్రం మొత్తం మీద ప్రెస్ మీట్ పెడుతూ పార్టీని ఎన్లైటన్ చేసేదానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే కృషి చేయాలని, ఎందుకురా అంటే ఆయన మంచి వ్యక్తి, అంతేకాదు ఆయన చాలా నిస్వార్థపరుడు, అన్ని విధాలా కూడా పార్టీకి సేవలు అందిస్తున్నారు. ఎంతో మంది సంపాదించుకొని లక్షల కోట్లు వెళ్ళిపోయారు. అయినా ఆయన కాంగ్రెస్ పార్టీని వదలలేదు, కాంగ్రెస్ జెండాని వదలలేదు. ఆయనతోనే మేము ఉంటామని కూడా చెప్తూ ముగిస్తున్నాం.